మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
సుమన్ టీవీ, నేను మీ కరణ్ సింగ్. జగిత్యాల జిల్లా మెట్పల్లి మండలం పెద్దాపూర్ శివార్లో ఉన్నటువంటి ఇస్కాన్ టెంపుల్లో ఈరోజు శ్రీ రాధాకృష్ణ మహోత్సవం సందర్భంగా మన భక్తులు అందరూ విచ్చేశారు. ఇక్కడ ప్రభుజీ గారు వారి మాటల్లో మనం తెలుసుకుందాము. సార్ చెప్పండి.
హరే కృష్ణ. నా పేరు డాక్టర్ నరహరిదాస్. నేను ఎంఎస్ ఆర్థోపెడిక్ చేసినాను టూ థౌజండ్ త్రీలో. దాని తర్వాత నేను నా జీవితాన్ని ఆ భగవంతుని సేవలో అంకితం చే అప్పటి నుండి చేసుకొని ఈ భగవత్ ప్రచారం, భగవద్గీత ఇంకా శ్రీమద్ భాగవతం దీన్ని ప్రచారం చేస్తున్నాము. అందులో ఒక భాగంగా నేను జాయిన్ అయింది బాంబేలో. దాని తర్వాత నేను టూ థౌజండ్ లెవెన్లో ఇక్కడికి వచ్చి ఇక్కడ మెట్పల్లిలో ఈ మందిరము స్థాపన చేయడం జరిగింది. అప్పటి నుండి ఇక్కడ టూ థౌజండ్ లెవెన్ నుండి ఈరోజు రెండు వేల ఇరవై ఐదు అంటే టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ వరకు ఈ మందిరము నడుస్తుంది గత పద్నాలుగు సంవత్సరాల నుండి. యాక్చువల్లీ వాస్తవంగా స్టార్టింగ్లో ఈ మందిరం స్టార్ట్ చేసినప్పుడు ఒక పది ఇరవై మంది వచ్చేవాళ్ళు, కానీ రోజు వేల వేల జనాలు వస్తున్నారు. ఎందుకంటే మా ఇస్కాన్ టెంపుల్ ఒక ప్రాముఖ్యత ఏంటంటే, మేము చెప్పే విషయం ఏంటంటే జీవులది కృష్ణునితో ఒక సంబంధాన్ని ఏర్పాటు చేస్తుంది. ఎందుకంటే ప్రతి ఒక్క జీవుడు ఈ కృష్ణు ఒక అంశం. కానీ ఆ సంబంధాన్ని మర్చిపోయే వలన మర్చిపోవడం వల్ల ఏమవుతుందంటే జనాలు ఈ భౌతిక లోకంలో ఉన్న ప్రతి ఒక్క వస్తువు విషయంలో సంబంధం చేసుకుంటున్నారు, ఇంకా చివరికి వాళ్ళు బాధపడుతున్నారు. కానీ ఆ బాధకు పరిష్కారం తెలియక వాళ్ళు ఇంకా సంబంధాలు పెంచుకోవడం అవుతుంది. కానీ వాస్తవంగా అన్ని బాధలకు అన్ని సమస్యలకు పరిష్కారం ఒకటి ఉంది, మన విడిపోయిన సంబంధాన్ని కృష్ణునితో మళ్ళీ గుర్తు చేసుకోవడం. అదే విషయం మనము కృష్ణుడు భగవద్గీతలో చెప్తున్నాం అన్నమాట. సో ఆ భగవద్గీతలో ఉన్న ఈ విషయం, ఈ సిద్ధాంతాన్ని మేము జనాలకు బోధించే ప్రతి ఆదివారం ఇక్కడ జరిగే ప్రేమ కార్యక్రమం ద్వారా పన్నెండున్నర నుంచి మూడు గంటల వరకు ఇక్కడ సంకీర్తన, గో పూజ, ఈ భగవద్గీతపై ప్రవచనం జరుగుతుంది. అందరికి భోజనాలు ప్రసాదం ఉంటుంది. సో వచ్చే భక్తులకు ఇదే చిన్న విషయము, గీతలో ఉన్న దాని సారం చెప్పే ప్రయత్నం చేస్తున్నాం. ఏంటంటే ప్రతి ఒక్క జీవి కృష్ణ ఒక అంశము, ఇంకా ఆ జీవికి ఆనందం పొందాలంటే ఆ కృష్ణునితో తన విడిపోయిన సంబంధాన్ని మళ్ళీ గుర్తు చేసుకోవాలి. అదే ఇస్కాన్ మందిరం ప్రచారం చేస్తుంది. అదే మేము కూడా ఈ మందిరంలో ప్రతి ఆదివారం బోధిస్తున్నాము. దానివల్ల ఏమవుతుందంటే జనాలు ఇక్కడికి వచ్చిన తర్వాత వాస్తవంగా ప్రతి ఒక్క జీవికి కావాల్సింది అంటే వాళ్ళకి ఆనందం కావాలి. ఆనందం వాళ్ళు భౌతిక విషయాలు ఎత్తుకుతున్నారు, కానీ ఎక్కడ వాళ్ళకి లభిస్తలేదు, అందరు నిరాశలు అవుతున్నారు. కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత కృష్ణుని విషయం విన్న తర్వాత, కృష్ణునితో సంబంధం చేసుకున్న తర్వాత, కృష్ణు యొక్క నామం జపం చేసిన తర్వాత, కృష్ణుని భక్తుల సాంగత్యము, కృష్ణుని ప్రసాదం సేవించిన తర్వాత వాళ్ళకు ఆ ప్రేమ ఇంకా ఆనందం అనుభూతి కలుగుతుంది. కనుకనే ప్రతి వారము ఈ సంఖ్య పెరుగుతూ అవుతుంది. పది ఇరవై నుండి ఈ రోజు ప్రతి ఆదివారం వేల వేల మంది ఇక్కడ రావడం జరుగుతుంది. ఎందుకు? ఎందుకంటే సిటీకి కనీసము ఎనిమిది కిలోమీటర్ దూరం ఉంది. ఇక్కడ బస్సుల సౌకర్యాలు లేవు, ఆటో సౌకర్యాలు లేవు. అయినప్పటికీ వేల మంది వస్తారు. ఎందుకు? ఖచ్చితంగా లేదు అనుభవిస్తున్నారు. ఏదో ఒకటి ఏంటంటే వాళ్ళు ఆనందం ఇంకా ప్రేమను అనుభవిస్తున్నారు. అదే మేము పంచే ప్రయత్నం చేస్తున్నాము. అదే కృష్ణుడు కూడా పంచే ప్రయత్నం చేసిండు. అదే ఇస్కాన్ మందిరము విశ్వవ్యాప్తంగా పంచే ప్రయత్నం చేస్తుంది. కనుకనే ప్రతి ఒక్క ఇస్కాన్ ఆలయంలో ఈ ఆదివారం ప్రేమ కార్యక్రమం జరుగుతుంది. ఇటువంటి పండుగలు జరుగుతున్నాయి. ఇంకా వేల వేల లక్షల లక్షల జనాలు భగవంతునితో సంబంధం ఏర్పాటు చేసుకొని వాళ్ళతో ఆనందమైన జీవితం గడుపుతున్నారు.
మీకోసం ఎంతో కష్టపడి మిమ్మల్ని పరిచయం చేయించారు. మీరు వాళ్ళని ఎలా చూస్తున్నారు, మరి వాళ్ళని ఎలా చూసుకుంటున్నారు అసలు? మరి ఈ మీరు ఈ యొక్క ఈ యొక్క సంస్థకు రావడానికి, మీరు ప్రభుత్వం రావడానికి గల కారణాలు ఏంటి?
వాస్తవంగా నేను పీజీ చేసేటప్పుడే, ఆర్థోపెడిక్ సర్జరీ చేసేటప్పుడే నేను ఆ సమయంలో ఎందరో యువకులను అన్ని సుఖం అనుభవిస్తుండా కూడా వాళ్ళు ఎంతో బాధపడంగా నేను చూశాను. వాళ్ళు ఎన్నో చిన్న చిన్న అనవసరమైన విషయాలు వాళ్ళు సీరియస్గా తీసుకొని మానసికంగా వాళ్ళు చాలా బాధపడుకుంటా వాళ్ళు సూసైడ్ వరకు చేసేంత వరకు కేసెస్ నేను చూశాను. సో కనుక్కునే అప్పుడు ఒక ఆలోచన వచ్చింది, ఎముకలను అతుకుపెట్టే వాళ్ళు చాలా మంది ఉన్నారు, కానీ పగిలిపోయిన లేక ముక్కలు ముక్కలైన హృదయాన్ని అతుకుపెట్టే డాక్టర్లు కావాల్సింది. సో కనుకనే ఆ ఆలోచనతో నేను అప్పుడే నా డిగ్రీని అన్ని వదిలేసుకొని నేను ఈ మార్గంలోకి రావడం జరిగింది. ఎందుకంటే ఈరోజు కావాల్సింది ఎముకలను అతుకుపెట్టే కాకుండా హృదయాలను అతుకుపెట్టే వాళ్ళు కావాలి. ఎందుకంటే అందరి మనుషులు ఇంకా హృదయాలు ఈరోజు పగిలిపోయి ముక్కలు ముక్కలు అయి ఉన్నాయి, అవి అతుకుపెట్టుడు చాలా ఇంపార్టెంట్ ఉంది. సో కనుకనే భగవద్గీత ఇంకా శ్రీమద్ భాగవతం ఇంకా భక్తి మార్గం ద్వారానే మనము ఈ ముక్కలు ముక్కలైన మనసును ఇంకా హృదయాన్ని మనం అతుకుపెట్టచ్చు అనే సంపూర్ణమైన నమ్మకము నాకు భగవద్గీత ఇంకా శ్రీమద్ భాగవతం అధ్యయనం స్వాధ్యాయం ద్వారా జరిగింది. సో కనుకనే నేను ఈ మార్గం ఎన్నుకున్నాను. కానీ ఈ మార్గం నచ్చదు అంత ఈజీ కాకుండా లేదు. ఎందుకంటే మా కుటుంబ సభ్యులు, మా తల్లిదండ్రులు నన్ను ఈ స్థాయికి తీసుకొచ్చడానికి ఎంతో వాళ్ళు కష్టపడ్డారు, వాళ్ళు చాలా బాధపడ్డారు. కానీ కాల ప్రభావంతో వాళ్ళు కూడా ఈ విషయాన్ని అర్థం చేసుకొని ఇప్పుడు ఎందరో నా ద్వారా ఎందరో జనాలు మారుతుండ్రు, ఎందరో ఆనందమైన జీవితం గడుపుతుండ్రు. చూసి వాళ్ళు కూడా ఈరోజు ఆనందపడుతుండ్రు. ఇంకా చెప్పాలంటే మా అమ్మ కూడా నాతో పాటు గత పది సంవత్సరాల నుండి ఇక్కడనే మందిరం సేవ చేస్తూ భగవంతునికి అంకితమై ఆమె కూడా భగవంతునికి సేవలో జీవితం గడుపుతుంది. ఎంతో ఆనందంగా ఆమె కూడా ఉంటుంది. కనుక ఇప్పుడు ఎవరికేం బాధ లేదు. కుటుంబ సభ్యులు వాళ్ళు చాలా ఈ సమాజ సేవ, ఇంత పెద్ద సమాజ సేవ, ఇందరికీ మనం కృష్ణ భక్తి కలిగిస్తున్నాము, ఇందరికీ ఆనందం కలిగిస్తున్నామని వాళ్ళు కూడా నన్ను చూసి వాళ్ళు చాలా ఆనందపడుతుండ్రు. ఇంకా వాళ్ళు కూడా చాలా ప్రోత్సహిస్తూ ఉంటారు. సో కనుకనే స్టార్టింగ్ లో ఎవరైనా బాధపడతారు సహజమే, కానీ ఇప్పుడు ఎవరికీ బాధ ఉన్నది లేదు.
సార్, ఇక్కడనే పెట్టడానికి, మందిరి ఇక్కడ స్థాపించడానికి గల కారణం ఏంటి?
వాస్తవంగా టూ థౌజండ్ నైన్లో మా నాన్న చనిపోయినప్పుడు నేను అప్పుడు ఒక నెల రోజులు వచ్చి ఇక్కడ మా గ్రామంలో ఆరపేటలో ఉన్నాను. అప్పుడు నెల రోజులు ఉన్నప్పుడు హైదరాబాద్ నుండి వరంగల్ వరకు మా ఇస్కాన్ టెంపుల్ ఎక్కడ లేదు, నాలుగు వందల కిలోమీటర్లు అనే స్టడీ చేశాను అనమాట. సో కనుకనే ఈ మెట్పల్లి అన్నది ఎగ్జాక్ట్లీ సెంటర్లో ఉంటుంది. హైదరాబాద్కి అటు రెండు వందల కిలోమీటర్లు, ఇటు వరంగల్ రెండు వందల కిలోమీటర్లు. సో ఈ సెంటర్ ఉంటే ఇక్కడ ప్రచారము జరుగుతుంది. సిటీలలో పెద్ద పెద్ద సిటీలలో పెద్ద పెద్ద ఆలయాలు ఉన్నాయి, కానీ గ్రామంలో ఉన్న సామాన్య జనులకు కృష్ణ భక్తి అందియాలి అనే ఒక కోరికతో నేను ఇదే పర్ఫెక్ట్ లొకేషన్, ఇక్కడ సెంటర్ ఉంటుంది అనే ఉద్దేశంతో ఇక్కడ ఈ మందిరం పెడుతు పెట్టినాము. ఇంకా నా ఆలోచన అనేది చాలా చక్కగా అది సెట్ అయింది. ఈరోజు చుట్టుపట్టు నలభై యాభై గ్రామాలకు వెళ్ళే ప్రతి ఆదివారము వేల వేల మంది వచ్చి ఇక్కడ కృష్ణుని కృపకు పాత్రలవుతున్నారు, కృష్ణుని అనుగ్రహం పొందుతున్నారు.
వచ్చే భక్తులకు రామాయణం కానీ, మహాభారతం కానీ, భగవద్గీత కానీ, ఇతిహాసాలు ఏది ఏది ఎక్కువ తీసుకొని మీరు భక్తులకు ఉపదేశిస్తారు?
రామాయణ కానీ, భగవద్గీత కానీ, శ్రీమద్ భాగవతం కానీ, ఈ మూడు ఏ గ్రంథమని కానీ వాస్తవంగా ప్రతి ఒక్క వేదిక శాస్త్రం ఉద్దేశం అదే ఉంది. వేదిక శాస్త్రాలు మనకు నాలుగు విషయాలు చెప్తుందన్నమాట. నాలుగు విషయాలు ఏంటది? మనం ఎవరిమి ఫస్ట్ విషయము, రెండో విషయము భగవంతుడు ఎవరు, మూడో విషయము జీవునికి భగవంతునికి సంబంధం ఏముంది, నాలుగో విషయము ఆ సంబంధం తెలుసుకున్న తర్వాత మనం చేయాల్సిందేమి. సో జీవుడు మనం అందరం ఎవరు? మనం జీవాత్మలము. భగవంతుడు ఎవరు? కృష్ణుడు. అతనికి మనకు సంబంధం ఏముంది? మనం అతని యొక్క అంశంలము. మనం చేయాల్సింది ఏంది? అతని భక్తి యొక్క సేవలో మనము నియుక్తులు కావాల్సింది. ఇది రామాయణం చెప్తుంది, ఇది భాగవతం చెప్తుంది, ఇది భగవద్గీత చెప్తుంది. కృష్ణుడు కూడా అర్జున్కి భగవద్గీత బోధించడం ద్వారా ఏం చెప్తుండు? నువ్వు నేను చెప్పినట్లు చేయు, అతని సంబంధం చేసుకో అనే విషయము. అదే విషయము మేము కూడా చెప్పే ప్రయత్నం చేస్తున్నాము. అదే విషయము వేరే వేరే కథల ద్వారా, కథలు ఎన్నో ఉన్నా కానీ సిద్ధాంతం మాత్రం ఒకటి ఉంది. ఏంది? ప్రతి ఒక్క జీవుడు కృష్ణునితో సంబంధం ఏర్పాటు చేసుకోవాల్సింది, రామునితో సంబంధం ఏర్పాటు చేసుకోవాల్సింది, అతని యొక్క భక్తియుక్త సేవలో నియుక్తులు కావాల్సింది, ఇంకా తన జీవితాన్ని ధన్యం చేసుకొని ఆనందించాల్సింది. ఇది సారం ఉంది ప్రతి ఒక్క గ్రంథంలో.
సార్, ఇప్పుడు మీరు వచ్చే భక్తులకు మీరు ఏమి వాళ్ళకి ఎటువంటి జ్ఞానాన్ని అందిస్తారు?
ఇక్కడ ప్రతి ఆదివారము ఆదివారం ప్రేమ కార్యక్రమం ఉంటుంది. వాళ్ళు పన్నెండున్నరకు వస్తారు. ఇక్కడ ఆరతి సంకీర్తన అవుతుంది. మళ్ళీ ఒంటి గంట ఒకటిన్నర నుండి మూడు గంటల వరకు, రెండున్నర వరకు మేము ఇక్కడ భగవద్గీత ఇంకా భాగవతం పై ప్రవచనము, ఇంకా అప్పుడప్పుడు రామాయణ పై ప్రవచనం చెప్తున్నాం. కానీ చెప్పే విషయం ఏంటంటే ఫస్ట్ ఏ విధంగా మన ఈ భౌతిక సంసారం అంటే కృష్ణుడు చెప్తుంది దుఃఖాలయం ఉంది. దుఃఖాలయం అంటే ఏంది? ఇక్కడ కేవలం దుఃఖమే దుఃఖం ఉంది. అటువంటి దుఃఖంలో మనం సుఖం ఎత్తే ప్రయత్నం చేస్తున్నాము. సో కనుకనే సిద్ధాంతం చెప్పి ప్రయత్నం చేస్తున్నాం. ఏంది? ఈ దుఃఖాలయం ఉంది, ఇంకా ఆ దుఃఖాలయంలో మనము సుఖం ఎత్తే ప్రయత్నం చేయకూడదు. ఇది ఫస్ట్ విషయం. ఇంకా ఫస్ట్ విషయం ఇది అయితే దాని తర్వాత జనాలు అడుగుతారు, మరి సరే దుఃఖాలయం అయితే కానీ మనకు సుఖం కావాలి, ఆ సుఖం ఎలా పొందాలి అడుగుతారు. సహజం, ఎందుకంటే మనం ఇక్కడ ఉన్నాం కాబట్టి. సో ఆ సుఖం పొందే విధానం ఏముంది? మనము ఆ కృష్ణునితో సంబంధం ఏర్పాటు చేసుకోవాలి, కృష్ణుని యొక్క భక్తి యొక్క సేవలో మనం అంకితం కావాల్సింది. ఆ ఈ రెండు పనులు చేస్తే సంబంధము ఇంకా అంకితం భక్తి చేస్తే ఏమవుతుంది? మనము ఈ దుఃఖాలయము ఇది ఒక మడుగుతో నిండా ఉన్న చెరువు కావచ్చు, కానీ ఆ చెరువులో కూడా మనం ఆ మడుగు అంట కూడా కమల పువ్వు ఏ విధంగా అయితే ఉంటుందో అదే విధంగా మనం కూడా ఆ దుఃఖాలయంలో ఉండి కూడా కృష్ణుని భక్తిలో మనము సుఖము అనుభవించవచ్చు, ఆనందం అనుభవించవచ్చు. ఆ విషయం మేము బోధించి ఇక్కడ చెప్పే ప్రయత్నం చేస్తాము. జనాలు దాన్ని స్వీకరిస్తుండ్రు, దాన్ని ఒప్పుకుంటుండ్రు. ఇంకా ముఖ్యంగా ఈ భగవన్ నామమే మార్గం ఉంది, ఆ కృష్ణునితో సంబంధం ఏర్పడేసుకునేది. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. వచ్చిన వాళ్ళందరూ జపం చేస్తుండ్రు, వాళ్ళు ఒక ఆనందం అనుభవిస్తుండ్రు. ఒక్క వారం కాదు, వాళ్ళు ప్రతి వారం ఆదివారం వస్తుండ్రు. పది పది కిలోమీటర్ దూరం వెళ్ళి నడుచుకుంటూ వాళ్ళు వస్తుండ్రు. ఎందుకు? ఎందుకంటే వాళ్ళు అనుభవిస్తున్నారు. మేము వాళ్ళకి ఏమి ఇవ్వట్లే, వాళ్ళ డబ్బులు ఇవ్వట్లే, ఏమి ఇవ్వట్లే. వాళ్ళ కేవలం కృష్ణ కథ, కృష్ణ కీర్తన, ఇంకా కృష్ణ ప్రసాదం ఇస్తున్నాము. ఈ మూడుతోని అందరూ ఆనందపడుతున్నారు. ఇంకా ఈ మూడుతోని వచ్చే వాళ్ళు ఇంకా ఈ బ్రహ్మాండంలో ఉన్న ప్రతి ఒక్క జీవులు కూడా ఆనందించవచ్చు. హరే కృష్ణ.
సార్, ఇప్పుడు మీరు మాలాధారణ చేస్తారు, జపమాల వాళ్ళకి ఇస్తారు, వాళ్ళకి ఏమి చెప్తున్నారు దాని గురించి ఏమన్నా?
ఎందుకంటే స్టార్టింగ్లో వచ్చే భక్తులు ఫస్ట్ సిద్ధాంతం గీత బాగా తెలుసుకుంటారు. దాని తర్వాత వాళ్ళు అంకితం అవుతారు, వాళ్ళు జపం స్టార్ట్ చేస్తారు. దాని తర్వాత క్రమక్రమంగా వాళ్ళు ఇంకా అంకితమైన తర్వాత వాళ్ళు మా గీతకు భాగవతం సంబంధించిన ఇస్కాన్ సంస్థకు సంబంధించిన కొన్ని నియమాలు ఉంటున్నాయి. సారాంశంలో ఈ నాలుగు ముఖ్యంగా మాంసాహారము, మద్యము, ద్యూతం, వ్యభిచారం నిషేధం, ఇవి వదిలేయాల్సింది. ఎప్పుడైతే వాళ్ళు వదిలేస్తారో వాళ్ళు ఇంకా భగవంతుని దగ్గర అయ్యే ప్రయత్నం చేస్తారు భగవంతుని సేవ చేసుకోవడానికి. కానీ ఏ విధంగా అయితే ప్రతి ఒక్క సేవకు ఒక అర్హత ఉంటుందో అదే విధంగా వాళ్ళు మాల ధారణ చేసుకుంటారు, తులసి మాల వాళ్ళు మెడలు వేసుకుంటారు. దానివల్ల ఏమవుతుంది, వాళ్ళు భగవంతునికి సేవకు భక్తికి ఇంకా దగ్గరే ఇంకొక అర్హత వాళ్ళు లభిస్తుందన్నమాట. వాళ్ళు స్వచ్ఛంగా పవిత్రులై వాళ్ళు భగవంతుని సేవ చేస్తూ ఉంటారు అన్నమాట. ఇది ఒక అర్హత కలిగిస్తుంది వాళ్ళకి. ఒక అందుకని వాళ్ళు మాల ధారణ చేస్తారు. స్టార్టింగ్లో ఏమో జపమాల, దాని తర్వాత ఏమో ఇది కంటిమాల, అట్లా నడుస్తుంది. ఇది మా ఒక విధానం. అరే
టెంపుల్ డెవలప్మెంట్ చేస్తా అంటారు కదా, అది ఎ- ఎప్పుడు
అవును, ఇప్పుడు కార్తీక మాసంలో ఎందుకంటే ఇప్పుడు వచ్చే భక్తులకు స్థలం సరిపోతలేదు, వాళ్ళకు మేము సరైన అవకాశం సౌకర్యాలు కలిగలుగుతాము. సో కనుకనే కార్తీక మాసంలో ఇక్కడ పది పదివేల స్క్వేర్ ఫీట్ మూడు అంతరాలు టెంపుల్, అంటే టోటల్ ముప్పై వేల స్క్వేర్ ఫీట్ ఒక పెద్ద టెంపుల్ నిర్మాణం చేస్తున్నాము. దానివల్ల ప్రతి హాల్లో ఒక వెయ్యి మంది కూర్చుండి వాళ్ళు భగవత్ నామ సంకీర్తన, భగవత్ కథ వినే అవకాశము. దాంతోపాటు మేము వెనుక పెద్ద కిచెన్ ఏర్పరిస్తున్నాము. ఒక ఆదివారం కాకుండా ప్రతిరోజు వచ్చే వాళ్ళకు కూడా మేము కనీసము ఒక ఐదు వందల మందికి ప్రతిరోజు అన్నదానం చేసేటట్టు మందిరికి వచ్చే వాళ్ళు ప్రతి ఒక్కరు భగవత్ ప్రసాదం వినకుండా వెళ్ళకూడదు అనే భావనతో ఒక కిచెన్ కూడా నిర్మాణం చేస్తున్నాము. ఆ త్వరలో కార్తీక మాసంలో కార్యక్రమం, ఆ నిర్మాణ కార్యక్రమం స్టార్ట్ అవుతుంది. మరి
సార్ ఇది ఇలాగే ఉంటుందా లేకపోతే మళ్ళీ దీన్ని
ఈ ఉన్న టెంపుల్ ఇప్పుడు ఈ రెండు టెంపుల్ మధ్యలో, ఆశ్రమం బిల్డింగ్ టెంపుల్ మధ్యలో ఈ టెంపుల్ కొత్త టెంపుల్ వస్తుంది. ఈ ఉన్న టెంపుల్ భాగము కొంచెం వెళ్ళిపోతుంది. ఆ కొత్త టెంపుల్ స్టార్ట్ అయిన తర్వాత ఈ మొత్తం పాత టెంపుల్ ఇది ఖాళీగా అవుతుంది. అక్కడ పెద్ద పార్క్, చిన్న పిల్లల కోసం పార్క్ వస్తుంది. వాళ్ళు అక్కడ కూర్చొని మంచిగా భగవద్గీత ఇంకా భాగవతంపై ఉన్న పెయింటింగ్స్ కానీ బొమ్మలు కానీ చూసుకొని వాళ్ళు నేర్చుకోవచ్చు.
ఇప్పుడు మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
మేము జగిత్యాల నుంచి వచ్చాము.
మీకు ఏమనిపిస్తుంది టెంపుల్ వస్తే?
స్టార్టింగ్ గా మేము న్యూ కమర్ వచ్చినప్పుడు మాకు కూడా ఎట్లాంటి అనుభవం లేదు. ఇక్కడ ఏముంది కొత్త నేర్చుకుని, నార్మల్గా అయితే బయట టెంపుల్కి వెళ్తాము, దండం పెట్టుకొని వస్తాము. కానీ ఇక్కడికి వస్తే ఇది ఒక టెంపుల్ కాదు, మన జీవితాన్ని మార్చేసి ఒక స్కూల్ అనిపించింది. ఎట్లయితే ప్రభు గారు చెప్పినారు, ఇక్కడికి వస్తే మనం ప్రతి విషయాలు మనకు నేర్పుతారు. మనం బయట చదువుకునే స్కూల్లో మనకు ఏంటంటే నార్మల్గా జాబ్ ఎలా చేయాలి, డబ్బులు ఎలా సంపాదాలి నేర్పిస్తారు. కానీ ఇది ఏంటంటే మనకు ఓవరాల్గా మన మనిషి ఎట్లా మారాలి, మనిషి ఎట్లా జీవించాలని నేర్చుకున్నాం మేము ఇక్కడికి వచ్చి. అందుకే ఫోర్ ఫైవ్ ఇయర్స్ నుంచి మాకు ఇక్కడ కలిగిన ఎక్స్పీరియన్స్ బాగుంది. మా జీవితాల్లో మార్పు వచ్చిన మాతో పాటు ఇంకా పది మంది మారుతున్నారు. మా జీవితానికి నిజమైన లక్ష్యం ఏంటి అది మేము ఇక్కడికి వచ్చినాకే తెలుసుకున్నాం.
మందిరము అంటే మన మనసు ప్రశాంతంగా ఉండడానికి వచ్చేది. మనం ఎక్కడికి పోయినా కానీ ఏదో ఒక పరిస్థితిలో మనం టెన్షన్ ప్రతి ఒక్క మానవునికి ఉన్నది. టెన్షన్ లేని మన ప్రతి ఒక్కరు లేరు. కానీ టెంపుల్కి వస్తే ఏంటంటే ఉన్న మేము పొద్దున్న నుంచి సాయంత్రం దాకా ఇక్కడ ఉంటాం, సేవలు చేసుకుంటాము, భజన చేస్తాము, కీర్తనలు, ప్రవచనం వింటాము. ఆ విన్న తర్వాత ఇట్లా అనిపిస్తుంది, ఆహా జీవితంలో ఇంత మంచి మాకు వీక్ అంతా మేము కష్టపడుతూ ఉంటే ఒక సండే వచ్చేసరికి మాకు ఒక మోటివేషన్ అయిపోతుంటే మాకు ఒక రీఛార్జ్ అవుతుంది అన్నట్టు. సండే రాగానే మాకు ఒక రీఛార్జ్ అన్నట్టు. దాంతో మళ్ళీ మిగతా మిగతా రోజులన్నీ మేము ఆసానంగా అంటే కష్టం లేకుండా సంతోషంగా గడపగలుగుతాం. ఒక్క రోజు ఇక్కడికి రాకపోతే ఆ వారమంతా మాకు ఏదో కోల్పోయినట్టు, ఏదో జీవితంలో మిస్ అయినట్టు అనిపిస్తుంది. ఒక్క సండే ఇక్కడికి వస్తే మార్నింగ్ నుంచి మంగళహారతి నుంచి కానీ మధ్యాహ్నం నుంచి కానీ ఈవినింగ్ వరకు ఇక్కడ ఉంటాము, మాకు ఆనందంగా గడిచిపోతుంది. ఈ ఒక్క ఒక్క రోజు వస్తే వన్ వీక్ మొత్తం ఆనందంగా ఉంటుంది అన్నట్టు. దాని గురించి ప్రతి వారం మేము వస్తాం ఇక్కడికి.
ఇక్కడ భక్తులు చెప్తున్నారు, ఇక్కడికి వచ్చినాక ఎప్పుడైనా కానీ మేము ఆదివారం ఆదివారం సండే సండే వస్తాం. ఇక్కడికి వచ్చినప్పుడు మాకు భక్తి అనే రీఛార్జ్ అవుతుంది అని చెప్పి ఇక్కడ భక్తులు చెప్తున్నారు. నేను ఏదైతే నా తల్లిదండ్రులు నా తల్లిదండ్రులు నన్ను హౌస్ సర్జన్ చేసిర్రు, వాళ్ళు నన్ను ఎంతో కష్టపడి నన్ను చదివించి నన్ను నన్ను ఎంత వాణ్ణి చేసిర్రు, వారి రుణం ఎలాగైనా తీర్చుకోవాలి అని చెప్పి నేను ఈ మార్గంలో వచ్చిన, ఈ మార్గంలో ఇదే మార్గం సరైనది. బొక్కల్ని ఇరుగొట్టి అతుకు పెట్టచ్చు కానీ మనసుని ఇరుగొట్టి అతుకు పెట్టలేము అని చెప్పి గురూజీ గారు చెప్తున్నారు. గురూజీ గారి బోధనతోటి ఇక్కడ వేల మంది ప్రజలు భక్తులు వచ్చి వాళ్ళు మాలధారణ చేసుకొని వాళ్ళు వాళ్ళ నిష్ట నియమాలతో ఇక్కడ జీవిస్తున్నారని చెప్పి చెప్తున్నారు. మరియు గీత కానీ, గీత భగవద్గీత కానీ, రామాయణం కానీ, భాగవతం కానీ అన్నీ ఒకటే సారాంశమని, అన్ని ఏదైనా కానీ ఒకటే సారాంశమని అని వీరు ప్రభు గారు చెప్తున్నారు. మరి ఇక్కడ భక్తులు చాలా ఆనందంగా ఉన్నారు. ఇక్కడ ఎన్నో కార్యక్రమాలు జరుగుతున్నాయి. ప్రతి ఆదివారము భగవద్గీత కానీ, భజనలు కానీ, సంకీర్తనలు జరుగుతున్నాయి. భక్తులు విశేషంగా వస్తున్నారు.